నాతో మా నాయనమ్మ కూడా. కొత్త సినిమా ఆడిషన్స్ జరుగుతున్నాయి. కొత్త హీరోయిన్ని సెలెక్ట్ చేయటానికి హీరో, డైరెక్టర్, నిర్మాత పీకల దాకా తాగి చేతులకు మల్లెపూలు కట్టుకుని కూర్చున్నారు. ఇంటర్వ్యూకు వచ్చిన అమ్మాయితో డైరెక్టర్ ముక్కుసూటిగా అడిగేశాడు. నువ్వు మా సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అవ్వాలంటే మా ముగ్గురి పక్కలో పడుకోవాలి అని. దానికి ఆ అమ్మాయి ఓ తప్పకుండా పడుకుంటాను. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే నాకు చిన్నతనం నుండి మా నాయనమ్మ పక్కలో పడుకునే అలవాటు ఉంది. కాబట్టి నాతో పాటుగా నాకు తోడుగా జతగా మా నాయనమ్మ కూడా పడుకుంటుంది అని సమాధానం ఇచ్చింది. అమ్మాయి సమాధానం వినగానే హీరో, డైరెక్టర్, నిర్మాత ముగ్గురు కంగుతిన్నారు. పాపం ఇక్కడ ఆ అమ్మాయి పడుకోవటం అంటే తోడుగా జతగా అనుకుంది గానీ కమిట్మెంట్ అనుకోలేదు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.